మరి ఎక్కడి నుంచి వచ్చి వీళ్ళంతా విమానాలల్లో అమెరికా నుంచి లడ దిగి ఇలా మొత్తం వాళ్ళే అసలు ఏడ చూస్తే అసలు నేను లేదు తెలంగాణ లేదని చెప్పే కాడికి కేటీఆర్ గారు ప్రచారం చేసుకుంటారు ఎట చేసుకుంటాడు ప్రచారము కాబట్టి నేను ఒకటే చెప్తున్న జూబ్లీల్స్ ప్రజలకు జూబ్లీల్స్ ఓటర్ మార్చేలకు వీలైనంత వరకు మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఈ మాయ మాటలను వినకండి కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజాపాలన అందియాలన్న పట్టుదల ఉంది హైదరాబాద్ నగరంలో ఉన్న సమస్యలు అటు డ్రైనేజ్ కానీ ట్రాఫిక్ కానీ ఇవాళ అక్కడ ఉన్నటువంటి విపరి విభిన్నమైన సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు పోతున్నాం వీళ్ళు అప్పుల రాష్ట్రంగా లేకపోయి ఉంటే ఈ హైదరాబాద్ నగరం ఎప్పుడో బ్రహ్మాండంగా తయారయ్యేది రోడ్లన్నీ ఎడల్పేటి అన్నీ ఎందుకంటే ఏ రోజు కూడా వీళ్ళు రాష్ట్రంలో ఒక నియంత పాలన అనుకుంటుంది తప్ప సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పోయి నిధులు తెచ్చుకునేటువంటి బుద్ధి కూడా లేని వాళ్ళు వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్స్ కూడా ఇవ్వలేదు మీరు నమ్మరు